హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో పన్నీర్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే 200 గ్రామ్స్ పన్నీర్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పన్నీర్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ 2 ఇంచుల చెక్క, 2 జాపత్రి, 4 ఇలాచి, 5 లవంగాలు, 2 బిర్యానీ ఆకులను వేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు పుదీనా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇందులోనే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే 2 టమాటోస్ని చిన్నగా కట్ చేసి వేసుకుని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు బఠానీ వేసుకుంటున్నాను. తర్వాత half teaspoon chilli powder, half teaspoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. తర్వాత 2 గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ని వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపడిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇందులోనే 1 గ్లాస్ రైస్ని అప్పటికప్పుడు 2 సార్లు శుభ్రంగా కడిగి వేసేసుకోండి. ఇక్కడ రైస్ ఏం నానబెట్టుకోలేదు, కుక్కర్లో చేసుకుంటాం కాబట్టి జస్ట్ కడిగి వేసుకుంటే సరిపోతుంది. అలాగే పన్నీర్ ముక్కల్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్ రానివ్వండి. 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ ప్రెజర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పన్నీర్ బిర్యానీ రెడీ అండి. కుక్కర్లో చాలా సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.